సౌందర్య లహరిలోని రెండవ శ్లోకం ఈరోజు చెప్పుకుందాం. ముందుగా గురు ప్రార్థన చేసుకుందాం. ఓం శ్రీ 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 పరాత్పర యోగీశ్వరులు పరమ పూజ్యులు శ్రీ శ్రీ rajarajeswarananda గురుభ్యో నమః. ఓం శ్రీ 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 రాజరాజేశ్వరీ దేవి సమేత శ్రీ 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 కాశీ విశ్వేశ్వర స్వామినే నమః. సర్వగురుభ్యో నమః. సౌందర్య లహరిలోని రెండవ శ్లోకం. తనీయాంసం పాంసం తవ చరణ పంకేరుహ భవం విరించిన్ సంచిన్వన్ విరచయతి లోకాన వికలాన్ వహత్యేనం సౌరిః కథమపి సహస్రేణ శిరసాం హర సంక్షుద్ధైనం భజతి బసితో దూలన విధి. ఒకసారి అర్థం వివరించుకుందాం. తల్లి, బ్రహ్మ నీ యొక్క చరణ కమలములందు తగిలియున్న ధూళినే అనుమాత్రము సాధనముగా గ్రహించుచున్నవాడై చరాచర సహితమైన సకల లోక సృష్టిని సమగ్రముగా గావించుచున్నాడు. ఆ పరాగ కణమునే వేయి తలలతో నతి కష్టముగా అనంతరూపుడైన విష్ణువు మోయుచున్నాడు. దానినే ఈశ్వరుడు చక్కగా మెదిపి శరీరమునందు అంతటను భస్మధారణము చేయుచున్నాడు. ఇంతటి మహిమాన్వితమైన స్తోత్రం మనము జపించడం వల్ల, రోజు తొమ్మిది సార్లు జపించడం వల్ల అమ్మ అనుగ్రహం కలుగుతుంది. ఆ శ్రీలలిత పరాభట్టారిక తల్లి అనుగ్రహం మన మీద ప్రసరింపబడుతుంది. ఆ దేవతలనే ఒక్కొక్క విభూతిలో ఒక్కొక్క ఆ విభూతిని కల్పించిన ఆ తల్లికి తెలియదా మనకు ఏ పదవి ఇవ్వాలో? నిస్వార్థముగా అమ్మ పాదాలు పట్టుకోండి. అమ్మ మనకు ఏ పదవి ఇవ్వాలో అమ్మ నిర్ణయిస్తుంది. అమ్మవారికి ఒక నామం ఉందండి, సర్వమంగళ అనే నామం ఉంది. అమ్మని నిత్యం సర్వమంగళ, సర్వమంగళాదేవి, సర్వమంగళ అని మనం స్మరిస్తున్నా చాలండి, మన ఇంట్లో సర్వమంగళాలను అమ్మ మనకు ఇస్తుంది. ఆ శంకరులు మనకి సులభంగా అమ్మకు చేరువ చేయడానికి చేసిన ఈ శ్లోకం. ఈ శ్లోకంలో ఇంత రహస్యం పొందుపరిచి ఉన్నారు. యోగ పరంగా కూడా ఇంకా చాలా అర్థాలు ఉన్నాయి. మనము లౌకిక పరంగా తీసుకున్నాం. శంకర భగవత్పాదులు మన కోసము ఈ శ్లోకాలన్నీ కొన్ని బీజాక్షరాలు ఈ శ్లోకాల్లో ఇమిడింపచేసి లోకానికి అందించారు, అమ్మని సులువుగా మనము చేరుకోవడానికి. కాబట్టి అమ్మ చరణాలను ఆశ్రయిద్దాం, అన్నిటినీ జయిద్దాం.
సౌందర్యలహరిలోని మూడవ శ్లోకం ఈరోజు చెప్పుకున్నాం. అవిద్యానామంతస్తిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణి గుణనికా జన్మ జలధౌ నిమగ్నానాం దంష్ట్రా మురరిపువరాహస్య భవతి. అమ్మా, నీ పాదకమల పరాగరేణువు లోపల అజ్ఞానమునున్న చీకటితోనున్న వారికి సూర్యుడు ఉదయించెడి పట్టణము వంటిది. అనగా సూర్యోదయమున కాంతి వలన చీకటి నశించినట్లు నీ పాదకమల పరాగలేశము చేత లోపలనున్న అజ్ఞానము అను చీకటి నశించును. మందబుద్ధులకు చైతన్యమనేడి కల్పవృక్ష పుష్పగుచ్చము యొక్క తేనెజాలు దారిద్ర్యము వలన మసలుచున్న దీనులకు చింతామణి గుణముల బ్రోవు జనన మరణ సంసార సముద్రమున మునిగిన వారికి యజ్ఞవరాహరూపుడైన విష్ణువు యొక్క ద్రంష్టము. ఒకసారి భావం చెప్పుకుందాం. అవిద్యలో ఉన్న వారికి సూర్యమండల రూపిణి అమ్మ. అవిద్య అంటే తను ఎవరో తనకు తెలియకపోవడం, తను ఆ తల్లి చైతన్యమని తెలియకపోవడమే అవిద్య. మన హృదయంలో ఉన్న అజ్ఞాన తిమిరాలను పారదోలుతుంది. ఈ శ్లోకం ఒక చింతామణి లాంటిది. చింతామణి అంటే చింతలను తీర్చునది, మన కోరికలను తీర్చునది అని అర్థం. అనేక సూర్యుల వెలుగును ఇస్తుంది. లలితా సహస్రంలో ఉద్యద్భాను సహస్రాభ చతుర్బాహు సమన్విత అనే నామం ఉంది కదా. ఉద్యద్భాను సహస్రాభ ఉదయించే కోటి సూర్యుల వెలుగు. అమ్మ జ్యోతులకే జ్యోతి, పరంజ్యోతి. అటువంటి జ్యోతిని ఆశ్రయించి మన అజ్ఞానాన్ని పోగొట్టుకుందాం. ఈ శ్లోకం విద్యార్థులకు, మన ఇంట్లో మన పిల్లలకు కూడా నేర్పించామంటే చాలా మంచిది. పిల్లల్లో నీరసం, నిస్సత్వ ఉన్న పిల్లలకు ఈ శ్లోకం నేర్పిస్తే పిల్లలు చాలా చురుగ్గా ఉంటారు, చాలా బాగా చదువుకుంటారు. సంసార జలధిలో ఉన్న మనలను ఉద్ధరిస్తుంది. ఇక్కడ ఒకటి గమనించాలి. సంసారం అంటే జనన మరణ క్లేశాలు లేని స్థితి. మనలో ఉన్న అవిద్య వలనే కోరికలు, కోరికల వలనే జన్మలకు కారణాలు. కాబట్టి అమ్మవారిని శరణు వేడదాం. ఇంతటి మహిమాన్వితమైన శ్లోకాలు రచించినందుకు ఆ శంకర భగవత్పాదుల వారికి శతకోటి నమస్కారాలు చేసుకుంటూ మళ్ళీ సౌందర్యలహరి నాలుగవ శ్లోకంలో కలుసుకుందాం. జై శ్రీమాత్రే నమః.